బతుకమ్మను కుంటను కబ్జా చేసిన వాళ్ళ పార్టీ మనుషులు కాబట్టి అవి ఏం చేయలేకపోయింది. ఏదైనా ఇవాళ రేవంత్ రెడ్డికి చెప్పిన వెంటనే ఇమీడియట్గా హైడా చైర్మన్ రంగనాథ్ని పిలిచి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ బతుకమ్మకుంట ఈ దసరాకు ఆడాలి, మా అక్కలు చెల్లెళ్ళు మా అమ్మలు సద్దల బతుకమ్మ ఆడి తీరాలన్నారు. ఆ పాపం ఆయన రాత్రి అనక ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, రోజు వర్షం, పొద్దునంతా బాగా వెలుగు, సాయంత్రం ఐదు కాగానే వర్షమే వర్షం. ఆ టీవీలలో చూస్తుంటే ఇప్పుడు నేను వానదేవుని ఒకటి కోరిన, వానదేవుడా ఇరవై ఆరు సాయంత్రం ఒక్క దినం మాకు ఛాన్స్, ఇక ఆ తర్వాత ఏదైనా కూర్చుకో అని చెప్పిన. దేవుడు తప్పనిసరిగా మా అంకాలి తల్లి కానీ బతుకమ్మ ప్రేమ చేస్తున్నటువంటి మా మహిళల రుణం తీసుకోవాలంటే ఈ ఒక్కరోజు, ఆ తర్వాత నువ్వు ఎంత వర్షం పడినా మాకేం అభ్యంతరం లేదని చెప్పిన. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో తిరుగుతుంటే కొంత మార్వాడోళ్ళు అన్నారు, క్యా సాబ్ మా మార్వాడుకు గోబ్యాక్ అంటే లేదమ్మా, ఇది కాస్మోపాలిటన్ సిటీ, మా ముఖ్యమంత్రి నంబర్ వన్ సిటీ చేస్తున్నాడు, ఇక్కడ ప్రతి రాష్ట్రాల వాళ్ళు ఉండొచ్చు, మార్వాడోళ్ళను మేమెందుకు వెళ్ళగొడతాం, కొందరు పని కట్టుకొని మార్వాడోళ్ళు గో బ్యాక్ అంటున్నారు, రేపు గుజరాత్ గో బ్యాక్ అంటారు, రాజస్థాన్ గో బ్యాక్, పోయి మధ్యప్రదేశ్ గో బ్యాక్ అంటే ఏమైతుంది సిటీ? ఇక్కడ అందరు ఉంటారు, ఇది క్యాపిటల్ సిటీ, కాస్మోపాలిటన్ సిటీ. ఎవడన్నా ఇలాంటి ఆలోచన చేస్తే మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నా. ఇలాంటి దుర్మార్గం అందరూ ఉంటారా? మా వాళ్ళు లేరా? అమెరికాలో లేరా మా వాళ్ళు? లండన్లో లేరా మా వాళ్ళు? కూడా ఎలగొడితే ఎక్కడ పోతారు? ఇప్పుడు అదే ఆయన చేస్తుండే ఎవరు, ట్రంప్ గారు జిఎస్టీ తగ్గించిన, అదేవిధంగా ఏదైతే వీసా వన్ హెచ్పి లక్ష డాలర్లు కొట్టాలంట. ఎట్లా కడతామా? ఒక లక్ష డాలర్కి ఎనభై ఐదు లక్షలు అవుతాయి. ఏడికెళ్ళి తేవాలి చెప్పు? ఆడాడ పనిచేసి రాత్రనక పగలనక పనిచేసి తల్లికో చెల్లె పెళ్లి కావాలని నెలకు పదివేలు ఇరవై వేలు పంపిస్తాడు, దాంతో బతుకుతున్నారు. మరి నరేంద్ర మోడీ నువ్వు దోస్త్ అంటావు, ఏదైతే వారిని కూడా ఆయననే ఆపినా అని చెప్పుకుంటాడు. మన మన యుద్ధం చేస్తుంటే ఆయన ఆయనే కూడా నడిపిట్లా. నిన్నటిదానికి ఏమన్నావు? You are my good friend అన్నావు. నీ అమ్మాయి ఫ్రెండ్ అని మా పని చేస్తున్నావురా బాబు. ఇక మీదికెళ్ళి ఇప్పుడు జిఎస్టీ తగ్గించినా, పెంచినావు నువ్వే కదరా బాబు, పెంచుతావు నువ్వే, తగ్గిస్తావు నువ్వే. ఎందుకంటే రేపు బీహార్లో ఎలక్షన్ వస్తున్నది, తర్వాత తమిళనాడులో వస్తుంది. ఇప్పుడు జిఎస్టీ నేను తగ్గించిన గరీబ్ కే వాస్తే ఇస్సే పహలే క్యూ బడాయి రే భాయ్? పెంచడం నీ వంతే, దించడం నా మీ నీ వంతే, ఓట్లు అడగడం నీ వంతే. అమాయకులు గారురా ప్రజలు, చాలా అన్ని తెలుసుకున్నారు. మూడు సార్లు గెలిచిన ఇక చాలు చేయి. అదే మా రాహుల్ గాంధీ గారు ఏమన్నాడు? కన్యాకుమారి నుంచి కశ్మీర్ పోతే ఏమన్నాడు?
క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరగాలన్నాడు. నైంటీ పర్సెంట్ మందికి అన్యాయం జరుగుతుంది అన్నాడు. జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాకనే ఇప్పుడు ఆయన పేరు మోగుతుంది అని దొంగ ఓట్లు తయారు చేసి, నేను పోయినా బీహార్ నాలుగు రోజులు ఉన్నా, తుర్కోల పేరు ఉంటే తెలుగుల పేరు పెట్టేసింది. అది ఈజీ కదా. ఉస్మాన్ ఖాన్ తెలుగు నరసింహారావు అని పెట్టేసింది. ఇక ఉస్మాన్ ఖాన్ ఎగిరిపోయింది, నరసింహారావు. ఇట్లా వాళ్ళు అన్యాయం చేస్తున్నారు కనుక ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాల్ని పూర్తి చేస్తుండ్రు. అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంతకు దొడ్డు తినేది, ఇప్పుడు అందరూ కూడా సన్న బియ్యము, పాలకూర పప్పు, ఇంత మామిడికాయ తొక్కేసుకొని కడుపు నిండా తింటున్నారు. ఎక్కువ గేరిబోలు కాక ఏం చేస్తారు, పైసలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అదేవిధంగా బస్సులో ఫ్రీ, రోజు సూర్యాపేట పొద్దున పోతుంది, సాయంత్రం వస్తుంది. ఏడిపోయి వచ్చిందంటే సూర్య బిడ్డ దగ్గర నిన్ననే పోయినట్టు, నిన్న పోతే ఇవాళ కూడా పోతా, ఫ్రీ బస్ అంటున్నారు. ఆడోళ్ళు కూడా ఖుషి ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఏదైతే రెండు వందల మీటర్లు ఎవరైతే కాలుస్తారో ఫ్రీ అన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం. అదేవిధంగా మాకు చిరకాల ఆకాంక్ష ఏది అని నా ఆవేదన ఉండే మా అల్లకు మా అక్కలకు ఎన్నో న్యాయం చేయాలి అని ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే బతుకమ్మ కుంటను చెత్త చెదారం తీసేసి ఇప్పుడు పోయి చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఖుషి అవుతారు. కేవలం బతుకమ్మ ఆడిన తర్వాత రోజు పొద్దుట పూట టీవీలలో చెప్తారు, మీరు పొద్దున్నే వాకింగ్ చేయాలి, డాక్టర్లు కూడా అదే ఇస్తే ఇక వాకింగ్ కూడా చేస్తుండ్రు. అదేవిధంగా యోగా యోగా చేస్తుంది కూడా జాగా ఉన్నది. చిన్నపిల్లలు వస్తారు అనుకో, వాళ్ళు ఏడ ఉండాలి, అది ఈ రోజు బతుకమ్మ వేసినట్టు చిన్నపిల్లలు పోయి ఆడుకోవాలి కదా, జారుడు బండ కూడా పెట్టినాం, ఉయ్యి అని కిందికి పోతారు పిల్లలు. ఇవన్నీ చేసినాం. రేపు సీఎం గారు వస్తున్నారు, పెద్ద ఎత్తున మహిళలందరూ రావాలి, ముఖ్యమంత్రికి స్వాగతం పలకాలి, బతుకమ్మ ఆడాలి అని. రాజకీయాలకు అతీతంగా మా అంబర్పేటలో ఓన్లీ ఎలక్షన్ అప్పుడే రాజకీయం. దసరా వస్తే, దీపావళి వచ్చినా, మహంకాళి పండుగ వచ్చినా మేము అందరం కలిసి చేస్తాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు రావాలని, ఎందుకంటే ఇవాళ ఐదో డివిజన్ అంతా అయిపోయింది. అందరూ దయచేసి మా కార్యకర్తలు, మా అక్కలను చెల్లెండ్లను తీసుకొని రావాలి, మళ్ళీ వాళ్ళని వాపసు తీసుకుపోయేటట్టు కూడా చూడాలి. అన్ని విధాల అక్కడ పోలీస్ అరేంజ్మెంట్ కానీ, కూర్చోవడానికి కానీ అందరూ కార్పెట్ వేసిన మంచిగా కూర్చోవాలి. ఒక దగ్గర ఆడే దగ్గర సీఎం వస్తాడు, ఆ తర్వాత ఆయన భాషణ ఇస్తాడు, మీరందరూ కూడా సంతోషపడతారు. ఒకేసారి ఇరవై మంది బతుకాలు ఇడవచ్చు, పెద్ద పెట్టినాం.
ఇరవై మంది దిగొచ్చు, ఇరవై మంది ఎక్కొచ్చు. లేకుంటే అంతకుముందు ఒకటి వేస్తే అది వచ్చేదానికి ఇది ఎప్పుడు వేస్తుంది ఈమె అనుకుంటుంది. అందరు పోయి వేయి నీళ్ళల్లో వచ్చి ఆ బతుకమ్మను మా అక్కలు చెల్లెళ్ళు ఏం కొడతారు? ఒకటి అమ్మవారి పూజ బోనం ఎత్తుకున్నప్పుడు అడుగుతారు, నాకు మంచి మొగుడు దొరకాలి, నాకు మంచి అత్త దొరకాలి అని అంటారా లేదా? ఈ బతుకమ్మ ఎత్తుకొని కూడా అలా అంటారు, నాకు మంచి భర్త దొరకాలి, మాకు మంచి అత్త దొరకాలి అని మీ అందరికీ న్యాయం జరగాలి అని కోరుతూ మీరందరూ తప్ప
అన్ని అమలు చేస్తున్నారు సార్. ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు అమలు చేస్తున్నారు? ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇంటి ఇస్తూనే ఉన్నారు, మన దగ్గరికి వస్తుంది.
రాలేదు సార్, మా ఏరియాకి అసలు రాలేదు. ఇందిరమ్మ ఇంటికి మా లైబ్రరీ సార్ అందరికి ఉన్నాయి.
అరే ఇక్కడ ఇదే ఊర్లో మీ దగ్గర ఇదే ఉన్నది, ఒక ఆడమే పెట్టంగానే నలుగురు ఎగురుతారు మా పంచాయతీ. నువ్వు అడిగినావు, నేను చెప్తున్నా, తప్పనిసరిగా ఇప్పిస్తున్నావు. ఇరవై లక్షల ఇండ్లు కట్టుతున్నాము. అందులో నేనైతే ఉండలేను కానీ నీ అటువంటి వాళ్ళే ఉంటారు. నువ్వేం బేఫికర్కు అందరికి వస్తాయి. నేను చెప్తా, రాంబాబుకు చెప్తాను, పేర్లు రాసుకుంటారు, అందరికి ఇప్పిస్తా. కానీ ఈడ సిటీలో దొరకదు. ఉన్నమాట జగేడు ఉంది, ఏడ ఇచ్చినా పోవాలి.
సిటీలో దొరకదు.
మళ్ళీ మాకు వచ్చింది నేను అంత దూరమా అని అంటే మీ ఇష్టం.
లేదు.
ఆ.